నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
నమస్తే సార్.
నమస్తే అమ్మా. ఏం జరిగిందమ్మా? సారీ, ఈ దురదృష్టం వీళ్ళంతా బ్యాడ్ ఇది చాలా బాధపడుతున్నా. ఏం జరిగిందమ్మా?
పిల్లోళ్ళకి టీసీ తీసుకొస్తామని స్కూల్ లోపలికి వెళ్ళి టీసీ తీసుకొని బయట వచ్చినాను సార్.
ఉమ్,
టీసీనే చింపేదానికి ట్రై చేసినారు. నా పిల్లల భవిష్యత్తు, నా పిల్లల లైఫ్ చింపకండి అని చెయ్యడ్డు పెట్టినాను.
ఉమ్,
రెండు చేయిలు లాగి వెనక పట్టుకొని చీరనంతా పెరికి ఇదిలిచ్చి గొంతుని పట్టి పిసికి చంపుతానో లేదో చూడు, ఎవడొస్తాడో రాని అని లాక్కొచ్చి చెట్టుకు కట్టేసినారు సార్.
ఉమ్. ఎక్కడ ఊర్లో అమ్మా? ఇది బయటనా?
వాళ్ళ ఇంటికి నేరుగానే రోడ్డు పక్కనే రోడ్డు పక్కనే ఒక రెండు వందల మంది చూసినారు సార్.
వాళ్ళ ఇంటి దగ్గర నేరుగా.
చూసి చూడనట్లు పోయేవాళ్ళు.
ఉమ్.
ఇది లైవ్ చేసినట్టు నాకు కూడా తెలియదు. నిన్న పోలీస్ స్టేషన్కి వస్తే అక్కడ చూసినాను నేను సెల్లులో వీడియో. మా కొడుకునైతే పక్
ఏ ఎంతమ్మా వయసు ఎంతమ్మా మీ పిల్లలది?
మా పిల్లల వయసు పెద్ద పాప పదకొండేండ్లు, చిన్న పాప తొమ్మిదేండ్లు, కొడుకు ఐదేండ్లు.
ఉమ్,
అప్పు తీసుకున్నామనేసి మా భర్తని ఫస్ట్ టైము అసభ్యంగా మాట్లాడేవాళ్ళు.
ఉమ్,
ఇంట్లో మా ఇంటి ఆయన లేని సమయంలో
ఉమ్.
మా ఇంటి ఆయన ఆ టెన్షన్ తట్టుకోలేకుండా వెళ్ళిపోయినాడు బయట కూలి పని చేసుకునేదానికి.
అదేమ్మా.
ఒక నెల ఇంట్లో ఉన్నాను నేను.
ఉమ్,
అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాను. అక్కడ కూడా వచ్చి బెదిరించేవాళ్ళు. ఒక సంవత్సరం నుంచి టార్చర్ తట్టుకునేదానికి కాలేదు. మా ఇంటి ఆయన రెండు సార్లు పాయిజన్ తీసి పెట్టుకొని దగ్గర కాళ్ళు పట్టుకున్న పిల్లలకి తండ్రిగా ఉండాలా, నువ్వు చావుకొని నేను నిలదీసినాను.
ఉమ్,
ఈరోజు నా మొగుడు ప్రాణంతోనే ఉన్నాడు.
ఉమ్.
మేమిద్దరైతే ఒకరినొకరు చూసుకోలేదు. మా పిల్లల దగ్గర కూడా వచ్చేవాడు కాదు. ఎందుకంటే నన్ను ఎదుర్కొని తిరిగేవాళ్ళు. నేను వచ్చేది పోయేది చూసుకుని ఉండేవాళ్ళు. దీన్ని పట్టుకుంటే వీళ్ళ భర్త దొరుకుతారని.
అదేమ్మా, దుర్మార్గం ఎదవలు. వీడికి ఆ బుద్ధి ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాదు. వీళ్ళు ముందు కూడా ఎప్పుడన్నా ఈ మరి చేశారమ్మా?
అడుక్కున్నాను సార్,
ఏమ్మా, ఎప్పుడన్నా ఇప్పుడు మరి ఉమ్.
అడుక్కున్నాను, చేతులు జోడించి. ఇంటికి తాళం వేసినారు, ఇంటికి తాళం వేసినారు.
ఎప్పుడన్నా ఉమ్,
తినేదానికి బియ్యం ఎత్తుకునే నేనే పగలు కొట్టేసినాను పిల్లలకి.
ఉమ్.
పిల్లల లైఫ్ కదా సార్, చదువుకొని నా బిడ్డ.
ఏం జరగదమ్మా, నేను చూసుకుంటాను. వార్నింగ్ కూడా ఇవ్వడమే కాదు, ఏం చేయాలో నేను చేస్తాను. మీరు ఎక్కడ ఉంటారు?
నారాయణపురంలో సార్.
అంటే ఇక్కడే ఉంటావా లేకపోతే బయట? నువ్వు ఇక్కడే ఉంటావా? ధైర్యంగా ఉం- ఉంటానంటే నేను అన్ని ప్రొటెక్షన్ అన్ని పెడతాను, గట్టిగా వార్నింగ్ ఇస్తాను. జరిగితే మాత్రం మళ్ళీ ఇంకొకసారి మీ జోలికి వస్తే ఇంకా బయట కూడా రారు మళ్ళీ జీవితం.
నేను బెంగళూరుకి పనికి పోతాను, అక్కడ ఉంటాను.
నేను చూసుకుంటా.
మా అమ్మ ఉంది నాతో పాటు. పిల్లోళ్ళు ఇక్కడ చదువుకుంటారు. వచ్చిపోయేటప్పుడు ఏదైనా జరిగితే వాళ్ళే మూల కారణము.
నువ్వు అవన్నీ భయపడద్దమ్మా, నేను చూసుకుంటాను. గట్టిగా వార్నింగ్ ఇచ్చినంత ఇంక వస్తే మళ్ళీ ఇంక అయిపోతాను పని.
ఉమ్, ఉమ్.
ధైర్యంగా ఉండు. పిల్లల్ని ఎక్కడ చదివిస్తావు? ఇక్కడ
మాకు విజలాపురం హాస్టల్లో చీటు కావాల మా పెద్ద పాపకు. ఇద్దరు పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో పోతారు కెంచన్బల్లో.
కెంచనబళ్ళ గవర్నమెంట్ స్కూల్కి వెళ్తారు. అక్కడ ఎవరున్నారు? భోజనం అవన్నీ వాళ్ళకు
మా మేనమామ మేనమామ పెండ్లాం చూసుకుంటారు మా పిల్లల్ని.
వాళ్ళిద్దరు చూసుకుంటారమ్మా.
ఉమ్.
ఇప్పుడు ఎంతమంది అమ్మా పిల్లలు? ఇద్దరా మీకు, ముగ్గురా?
ముగ్గురు సార్, ఇద్దరు ఆడపిల్లలు, ఒక పాప హ్యాండిక్యాప్ అని, తర్వాత ఇద్దరు బాగా పుట్టారు సార్.
ఓకే, ఇప్పుడు మొత్తం కలిసి ముగ్గురు పిల్లలు. ఇప్పుడు పెద్ద పాప ఆరో తరగతికి వస్తుంది.
ఉమ్,
హ్యాండిక్యాప్డ్ పాపకి పెన్షన్ వస్తుంది.
ఉమ్.
ఇంక ఇప్పుడు ఒక అబ్బాయి ఉంటాడు అంతే, ఇద్దరా? ఒక అబ్బాయి కాకుండా
ఒక అబ్బాయి అమ్మాయి ఉంటారు.
అదే మొత్తం కలిసి ముగ్గురే కదమ్మా.
ముగ్గురు.
ఐదో తరగతి అమ్మాయి ఒకటి ఇప్పుడు హాస్టల్లో చేరమని చేర్పించే అమ్మాయిని ఎవరిని మీరు హాస్టల్లో చేర్పించమనేది?
ఉమ్. మధుశ్రీ పెద్ద పాప.
హ్యాండిక్యాప్డా?
హ్యాండిక్యాప్. ఉమ్,
ఓకే, ఆ అమ్మాయిని హాస్టల్లో చేర్పించాలి, వీళ్ళిద్దరు చదివిస్తాం.
ఉమ్,
ఓకే అమ్మా, నేను అవి ఏం చేయాలో చేస్తాను.
ఉమ్,
ఆ అమ్మాయిని ఇప్పుడే హాస్టల్లో చేర్పిస్తాను నేను.
ఉమ్,
రేపే చేరమంటాను, చేర్పిస్తాను. ఇద్దరు నేను చదివిస్తావు.
ఉమ్.
నేను ఇద్దరికి చెరువుండలు నేను ఒక పని చేస్తాను, వాళ్ళ పేరుతో ఫిక్స్డ్ డిపాజిట్ చేయమంటాను. ఏం చేయమంటావు చెప్పు. నీకు ఒక ఐదు లక్షల రూపాయలు డబ్బులు ఇస్తాను, ఏం చేస్తావు చెప్పు నువ్వు ఆ డబ్బుల్ని.
నా పిల్లల చదువు పెడతాను సార్. నా పిల్లల లైఫ్ గురించి నన్ను చాలా మార్చేసుకోండి సార్. నేను
అదేమ్మా, ఇప్పుడు ఐదు లక్షలు ఇస్తే ఎట్లా ఉపయోగించుకుంటావు? నీకే నీ చేతికి సరిపోతుందా డబ్బులు, లేకుంటే వాళ్ళ పేరుతో ఫిక్స్ చేసుకుంటావా, డిపాజిట్ చేస్తావా?
వాళ్ళ పేరుతో ఫిక్స్ చేసుకుంటాను సార్ నేను నా పిల్లల లైఫ్కి. ఇప్పుడు ఖాళీగా ఉంటే మన పెద్ద పాపను అక్కడ చేర్చేసి సేఫ్టీగా పోయి ఏదో ఇంట్లో పని చేసుకొని అప్పు తీర్చుకుంటామని నా ఇదికి నేను ఉన్నాను సార్.
ఉమ్. ఎంత ఏం చదువుతుందమ్మా పెద్ద పాప?
ఫిఫ్త్ క్లాస్ అయింది, సిక్స్త్ క్లాస్ పోతుంది.
Physical physical.
Okay, మిగిలిన పిల్లలు?
పెద్ద పాప హ్యాండిక్యాప్. మీరు ఇచ్చే పింఛన్తోనే ఆ పాప ఈ మారి దాడి చేసే వాళ్ళతో ఒకటో తేదీ వస్తే పింఛన్ తీస్తే చేతిలో నుంచి లాక్కొని ఉండారు.
ఉమ్, ఉమ్,
ఒక కాయ పండు ఏది తినేదానికి కాదు. ఆ పాప డబ్బులు కూడా అప్పులకు జమ చేసేవాళ్ళం.
ఉమ్.
ఆ పాప ఫోన్ చేసి అమ్మ ఈ మారి డబ్బులు పెరుకున్నారని ఓ అని ఏడ్చుకొని చేసుకుంటే మన పిల్లల దగ్గరికి మనం వెళ్ళిపోదామని నేను పొద్దున్నే టీసీ తీసుకోవస్తామనేసి బయట తీసుకొని వస్తే ఈ మారి చేసినారు సార్.
ధైర్యంగా ఉండమా, గట్టిగా పనిష్ చేస్తాం.
మీ తరపున నుంచి మా ప్రాణానికి లైఫ్ లాంగ్ మాకేది జరగదు. మా చంద్రన్న ఉన్నాడు, నాకు హెల్ప్ చేస్తాడు.
నీ- నీకేం జరగదమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు, నేను చూసుకుంటాను, నువ్వేం భయపడద్దు. జరిగింది దురదృష్టం, బాధాకరం. వాళ్ళు కూడా తప్పు చేశారు, తప్పు చేసిన శిక్ష కూడా తప్పదు. గట్టిగానే ఉంటాను, నువ్వు ధైర్యంగా ఉండమ్మా. ఇది హీనమైనటువంటి నేరం, ఇది మంచిది కాదు.
నా కొడుకు నా కొడుకు వాళ్ళ కాళ్ళు పట్టుకున్నాడు సార్, మా అమ్మని ఏం చేయకండి, నా పిల్లోడికి ఐదేళ్ళ వయసు సార్.
మానవత్వం లేని మనుషులు. అదేమ్మా, దుర్మార్గులు కనీసం మానవత్వం లేకుండా బిహేవ్ చేశారు.
నాకు జరిగిన అన్యాయం ఏ స్త్రీకి జరగకూడదు సార్ ఇంక ఇక మీదట.
డెఫినెట్గా మేము దాన్ని డెమాన్స్ట్రేట్ చేస్తాము. మీరు ధైర్యంగా ఉండండి, ఏం చేయాలో చేద్దాం.
నాకు ఇప్పుడు కూడా నమ్మకం లేదు సార్, ఎప్పుడో ఒక చోట చంపే
హిట్ టీవీ యాప్. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.